హాయ్ అండి, భాను కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు honey water ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా honey water చేయడానికి కావలసినవి హనీ, గోరువెచ్చని వాటర్, ఒక నిమ్మకాయ. ఇవి ఉంటే సరిపోతుంది. హనీ వాటర్ని నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోండి. హనీలో వాటర్ వేసేటప్పుడు గోరువెచ్చని వాటర్నే వాడాలి. లేదంటే హనీలో ఎక్కువ బాయిల్ అయిన వాటర్ని వాడితే హనీలో ఉన్న పోషక విలువలు నశిస్తాయి. Honey water early morning పరగడుపున వామ్ వాటర్లో తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. బరువు బాగా తగ్గుతారు. వర్కౌట్ చేసే ముందు తీసుకుంటే ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి. హనీ ఆకలిని దూరం చేస్తుంది. దానివల్ల జంక్ ఫుడ్, స్నాక్స్ తినాలన్న ఆలోచన రాదు. హనీ ఫ్యాట్ని చాలా ఫాస్ట్గా బర్న్ చేస్తుంది. Honey early morning and night తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటాయి. అలాగే కాఫీ లేదా టీ, గ్రీన్ టీలలో చక్కెర వాడే బదులు హనీని వాడితే చాలా మంచిది. పిల్లలకు జలుబు చేసినప్పుడు, దగ్గు ఉన్నప్పుడు చక్కెర బదులు హనీని వాడండి. జలుబు, దగ్గు పెరగకుండా ఉంటుంది. హనీని తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయని హెల్త్ ఎక్స్పర్ట్స్ అంటున్న మాట.